Vijayawada central నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలుస్తానని వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. 5 ఏళ్లలో తాము చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలే తమను గెలిపిస్తాయని తెలిపారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు వైసీపీ పాలనలో పూర్తి సంతృప్తితో ఉన్నారని తెలిపారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో మొత్తం హామీలను అమలు చేశామని చెప్పారు. రెండవసారి కూడా జగన్ సీఎం కావాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు.
జరగబోయే ఎన్నికల్లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అత్యంత కీలకమైన పాత్ర పోషించబోతుంది. ఇక్కడ నుంచి వైసీపీ తరఫున పోటీ చేయబోతున్నారు Vellampalli Srinivas గారు. ప్రజల ఆదరణ ఎలా ఉంది, వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి వివరించడానికి మన దగ్గర Vellampalli Srinivas గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఏంటి చాలా రోజుల నుంచి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, ప్రజాస్పందన ఎలా ఉంది?
ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. గతంలో ఎవరు చేయలేని పరిపాలన కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. తప్పకుండా మళ్ళీ మరొకసారి ఆయనకు అవకాశం కల్పించాలి అని చెప్పని ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా మా సెంట్రల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా చిన్నపిల్లలకి అమ్మ ఒడి అని చెప్పిన పథకం ఏ రోజు కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకు ఓట్లు లేవు కదా, ఎందుకు మనం వాళ్ళకి పథకాలు ఇవ్వాలన్న మనస్తత్వంతో పనిచేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు అమ్మ ఒడి కావచ్చు, 45 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి చేయూత కావచ్చు, అదేవిధంగా అవ్వాతాతలకి పెన్షన్ 3000 రూపాయలు నేరుగా ఇంటికి ఇచ్చే విధంగా కావచ్చు. ఈ పథకాలు ఏమీ కూడా గతంలో చంద్రబాబు చేయలేదు. అదేవిధంగా డెవలప్మెంట్ కూడా మా సెంట్రల్ నియోజకవర్గం చూసుకుంటే కనుక గతంలో 2014 నుంచి 19 కానివ్వండి, 19-24 కానివ్వండి, ఎటువంటి అభివృద్ధి జరిగిందో ప్రజలకు తెలుసు ఈరోజు. అందుకనే ఈసారి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కల్పించి, ఎందుకంటే డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్గా నడుస్తున్నాయి. వాటిని పూర్తి చేయాలన్నా, పథకాలు ప్రతిదీ కూడా నేరుగా ఇంటికి చేరాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే సాధ్యం. కాబట్టి తప్పకుండా మేము జగనన్నకు ఓటేస్తాం, జగనన్న గెలిపించుకుంటాం. 100 రూపాయలు సెంట్రల్ నియోజకవర్గం మంచి మెజారిటీతో మిమ్మల్ని గెలిపిస్తామని ప్రజలందరూ చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది.
మరి ఇప్పటి వరకు మీరు పశ్చిమ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు, మంత్రిగా పనిచేశారు. కొన్ని పరిణామాల నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని సెంట్రల్ నియోజకవర్గానికి పంపించిన నేపథ్యంలో సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా యాక్సెప్ట్ చేసింది అనుకోవచ్చా?
సార్, ఒకటి, నేను విజయవాడ నగరానికి గతంలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అధ్యక్షుడిగా పనిచేశాను, రాష్ట్ర మంత్రిగా పనిచేశాను. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మా విజయవాడ నగరం అంటే మూడు కలిసి ఉంటే తప్ప, మేము చెప్తే తప్ప ఇది వెస్టు, ఇది ఈస్టు, సెంట్రల్ అని చెప్పని ఎవరికి కూడా తెలిసే పరిస్థితి కాదు. అంతా కలిసే ఉంది విజయవాడ నగరం అంతా కూడా. అదేవిధంగా నాకు పార్టీ నాయకులతో, కేడర్తో కూడా పూర్తి సత్సంబంధాలు ఉన్నాయి అందరితో కూడా. అటు ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో అందరితో పరిచయాలు ఉన్నాయి, ఇటు సెంట్రల్లో ఉన్నాయి, ఇటు వెస్ట్లో నేను ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నాను. అందుకని నాకేం పెద్ద తేడా అయితే అనిపించిన పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో ఇక్కడ మాకు మల్లాది విష్ణు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన నేను చాలా క్లోజ్గా మూవ్ అవుతుండేవాళ్ళం. ఈరోజు ఇద్దరం కూడా కలిసి పనిచేస్తున్నాం. తప్పకుండా నాకు సెంట్రల్ ఏం నాకు కొత్త అనిపించే పరిస్థితి లేదు. కాకపోతే అపోజిషన్ వాళ్ళు ఏంటంటే సునకానందంలాగా ఆయన కొత్తగా వచ్చాడు, కొత్తగా వచ్చాడు, కొత్తగా వచ్చేది ఏంటి? నేను ఎప్పటి నుంచి ఎక్కడ ఉన్నాను, ఎప్పటి నుంచి ఎక్కడ ఉన్నాను, తప్పనిసరిగా గెలిచి చూపెడతా కూడా వాళ్ళకి.
ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గంలో వెల్లంపల్లి మార్క్ అనేది చూపించారు పరిపాలనలో. అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గంలో ఏ విధమైన అభివృద్ధి సంక్షేమాన్ని ఆశించవచ్చు?
నేను ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పశ్చిమ నియోజకవర్గాన్ని చాలా చక్కగా అభివృద్ధి చేశాను. పార్టీ నాయకులందరికీ కూడా గుర్తింపు వచ్చే విధంగా అనేక పదవులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన యొక్క ఆశీస్సులతో వేయడం జరిగింది. అదేవిధంగా రేపు రానున్న రోజుల్లో కూడా సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించి కొంత నాకు ఇప్పటికే కొంత డెవలప్మెంట్స్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా సార్ట్అవుట్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా దృష్టి తీసుకొచ్చాను. తప్పకుండా ఇవన్నీ కూడా శాంక్షన్ చేస్తా అని చెప్పారు. అదేవిధంగా పార్టీ క్యాడర్ కూడా కొంత గుర్తించాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో వారి ఆశీస్సులతో తప్పకుండా వెస్ట్లో ఏదైతే చేశానో దానికి మించి సెంట్రల్లో చేస్తాను మాత్రం నేను హామీ ఇస్తున్నాను మీకు.
మీ ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసే బోండా ఉమామహేశ్వరరావు అనేక రకాలైనటువంటి ఆరోపణలు Vellampalli Srinivas పైన పశ్చిమ సెంట్రల్ నియోజకవర్గం పైన చేస్తున్న నేపథ్యంలో మీరు ఏ విధంగా సమాధానం చెబుతారు?
ఇప్పుడు ఎవరైనా మంచి వ్యక్తులు అడిగితే సమాధానం చెప్తాను. పనికి మాలినోళ్ళు, తాగుబోతులు అడిగే వాడికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి చిత్తశుద్ధి ఉండాలి. నేను అనేది ఒకటే, 2014 నుంచి 19 దాకా నువ్వు ఎమ్మెల్యేగా పనిచేసావు, 19లో ఓడిపోయావు. ఓడిపోయాక 4 సంవత్సరాలు గాడిదలు కాసావు. ఎక్కడైనా ఉన్నావు? కనీసం ఒక 6 నెలల నుంచే కదా నువ్వు ప్రజల్లో కనబడుతుంది. ఫారంలో కూర్చొని ఎంజాయ్ చేసే వ్యక్తివి నువ్వు నా గురించి మాట్లాడతావా? అసలు నా మీద ఏముందో నువ్వు మాట్లాడుతున్నావు? నీ మీద అంటే భూ కబ్జాలు ఉన్నాయి, నీ మీద అంటే భూ కబ్జాలు ఆల్రెడీ కొన్ని మీ TV5 channel నుంచి చూపెట్టారు వాటన్నింటినీ కూడా. ఇవన్నీ కూడా నువ్వు ముందర నువ్వు కడుక్కో. నా మీద ఎటువంటి ఆరోపణలు ఎప్పుడు కూడా నా మీద ఇవాళ వరకు కూడా పొలిటికల్ ఆరోపణలు తప్ప నీలాగా కబ్జాలు చేశా అని చెప్పాను కానీ అటువంటి ఆరోపణలు ఎప్పుడు చేయలేదు, చెయ్యపోను కూడా నేను. అందుకని అతను అటువంటి తాగుబోతులకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఈ ఎన్నికల్లో వెల్లంపల్లికి ఓటు ఎందుకు వేయాలి అని అంటే మీరు ఏం చెబుతారు?
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు కంటిన్యూ కావాలన్నా, అభివృద్ధి ముందుకు సాగాలన్నా, మంచి పరిపాలన కావాలన్నా, నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, నియోజకవర్గం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలన్నా, నియోజకవర్గ ప్రజలు ప్రశాంతంగా ఉండాలన్నా వెల్లంపల్లి శ్రీను గెలుస్తూనే ఉంటుంది. పొరపాటున కనుక ప్రతిపక్ష పార్టీ గెలిస్తే భూ కబ్జాలు, గూండాయిజాలు, తాగుబోతు రాజకీయాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ప్రజలు ప్రశాంతంగా ఉండాలంటే వెల్లంపల్లికి ఓటేయాలని మాత్రం నేను ప్రజలు కోరుకుంటున్నాను.
మొత్తం మీద ఇది విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధి చేయడానికి ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. గెలిచిన తర్వాత 3 నెలల లోపు వాటికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాం. ముఖ్యమంత్రి దగ్గర నుంచి అన్ని మంజూరు చేయించి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తాం. తప్పకుండా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వైసీపీ జెండాను ఎగరేస్తామని చెప్పేసి వెల్లంపల్లి శ్రీను పేర్కొంటున్నారు. కెమెరామెన్ సునీల్తో జయరాజ్, 10TV, Vijayawada.